సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. Nowadays hair fall సమస్య అనేది చాలా ప్రధానంగా ఉంది. ఎందుకంటే ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా చాలా మందిలో hair fall అనేది జరుగుతూ ఉంది. అయితే ఆయుర్వేద విధానంలో ఒక అద్భుతమైన హెయిర్ ప్యాక్ ఉందని, ఇది స్టార్టింగ్ స్టేజ్లో అంటే ఇనీషియల్ స్టేజ్లో hair fall సమస్య మొదలైంది అనే వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుందని చెప్తున్నారు ఆయుర్వేద వైద్యులు డాక్టర్ ఎస్ కమలాకర్ గారు. ఆ డీటెయిల్స్ ఏంటో ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఏంటి సార్ hair fall ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యే వారికి hair pack, special hair pack అంటున్నారు, ఏంటి ఆ డీటెయిల్స్ ఏంటి, ఆ డెమో ఏ విధంగా ఉండబోతోంది?
ఇప్పుడు చెప్పే హెయిర్ ప్యాక్ అనేది ప్రైమరీ స్టేజ్, అప్పుడే ఇంకా హెయిర్ ఊడుతుంది అనే వాళ్ళకి మంచి ఔషధం అండి. రోజు తప్పించి రోజు ఈ ప్యాక్ స్నానం చేసే ఒక గంట ముందు బాగా, అంటే ఇది యాక్చువల్ ప్యాక్ అంటే లిక్విడ్ రూపంలోనే ఉంటుందండి. సేమ్ అట్లాగా ఈ కుదుళ్ళకి ఏదైతే ఉందో ఈ ఫింగర్స్తో బాగా మసాజ్ చేసుకుంటే ఆ తర్వాత ఒక గంట తర్వాత ఈ కుంకుడుకాయ అయినా షీకాకాయతోనైనా స్నానం చేసేస్తే కొంతవరకు ఈ హెయిర్ అనేది ఊడడం అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. అట్లానే ఇటువంటి ప్రైమరీ స్టేజ్లో ఉండేవాళ్ళు ఫ్రూట్స్, వెజిటేబుల్స్ బాగా తినాలండి. ఈ outside food, tasting salt కలిపినవి, కలర్ కలిపిన ఫుడ్ అనేది చాలా తక్కువగా తీసుకుంటే చాలా మంచిదండి. ఇంకా తీసుకోకపోతే ఇంకా మంచిది. హెయిర్ ప్యాక్ ఎట్లా తయారు చేసుకోవాలి, దీంట్లో ఏమేమి కావాలి అనేది చూద్దాం. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి మూడే మూడు ఐటమ్స్ అండి. మీకు ఈ రెండు పౌడర్స్ ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి. ఇదైతే మెంతుల పౌడర్ అండి. డైరెక్ట్గా మెంతులనైనా వేసుకోవచ్చు, పౌడర్ చేసుకుంటే చాలా మంచిదండి.
ఓకే.
అట్లానే అది ఉసిరి చూర్ణం అండి, ఆమ్లా చూర్ణం అండి. ఈ రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. అట్లానే మీకు ఇంట్లో ఉంటే ఆనియన్స్ అండి.
ఆనియన్
ఈ ఆనియన్స్ని కొండి ఇట్లా లేయర్ లేయర్గా తీసుకొని ఉంచుకోవాలండి.
సార్, ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ అనేది హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసేస్తుందని చెప్పి చాలా వీడియోల్లోని చాలామంది డాక్టర్స్ చెప్తున్నారు. అసలు నిజమేనా సార్? అసలు ఆనియన్ పేస్ట్ పనిచేస్తుంది అసలు hair fall కంట్రోల్కి?
ఆనియన్స్ అనేవి తీక్షణంగా ఉంటాయండి. యాక్చువల్గా హెయిర్ పోర్స్ని ఓపెన్ చేయడానికి, సర్క్యులేషన్ పెంచడానికి చాలా వరకు యూజ్ అవుతుందండి. అంటే అది ఏదైతే ఘాటుదనం ఉంటుందో దాన్ని తీక్షణం అంటామండి. ఈ తీక్షణ గుణం వల్ల లోపల పోర్స్ అనేవి వెంటనే ఓపెన్ అయిపోతాయండి.
ఓకే.
మనం ఏదైతే ఇవి పంపిస్తున్నామో ఇమీడియట్గా లోపల వరకు రూట్స్ వరకు వెళ్తాయండి. అంటే జస్ట్ ఇది ఒక వాహకం లాగా అన్నమాట. ఆ లోపల పోర్స్ ఓపెన్ చేసి రూట్ లెవెల్ వరకు మెడిసిన్ తీసుకొని వెళ్తుందండి.
అంటే ఊడిన చోట మళ్ళీ రీగ్రోత్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి,
చాలా ఎక్కువ ఉంటాయండి ప్రైమరీ స్టేజ్లో ఉన్నప్పుడు.
ఓకే.
పూర్తిగా ఊడిపోయిన వాళ్ళకి ఏం చేయలేం, కానీ ప్రైమరీ స్టేజ్లో అప్పుడే ఊడుతున్నాయి అనేవాళ్ళు హెయిర్ బాగా దగ్గరగా కటింగ్ చేయించేసుకొని ఇటువంటి ఔషధాలు యూజ్ చేసుకుంటే చాలా వరకు hair fall అనేది కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
మెయిన్ షాంపూస్ అండి. ఈ కెమికల్ ఓరియంటెడ్ షాంపూస్ ఏం యూజ్ చేయకుండా ఓన్లీ కుంకుడుగాయ, షీకాకాయ ఈ షాంపూస్ యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలండి. అది ఎంత పరిణామం అనేది కాదండి, మనం ఇప్పుడేసే ఆనియన్స్ అనేవి పూర్తిగా మునగాలండి. మునిగేసినంత వాటర్ తీసుకోవాలి. ఆల్రెడీ మరుగుతున్నాయండి వాటరు. అందులోనే ఇగోండి ఇప్పుడు మనం కట్ చేసిన ఆనియన్ పీసెస్ని వేసేస్తామండి. బాగా మరిగించాలండి. ఆనియన్ పీసెస్ వేసిన తర్వాత ఆ యొక్క వాటర్ కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. వాటర్ కలర్ చేంజ్ అయ్యింది అంటే ఆనియన్ రసము అనేది పూర్తిగా తీసేంత వరకు, అంటే దాంట్లోకి వాటర్లో దిగేటంత వరకు మనం మరిగించాలండి. మరిగిస్తూ ఉంటే అప్పుడు ఈ మిగిలిన రెండు పౌడర్లు యాడ్ చేయాలండి. ఇంకా రెడ్ ఆనియన్స్ ఉంటాయండి, అవి తీసుకుంటే ఇంకా చాలా మంచిదండి. చిన్నగా ఉంటాయి, రెడ్ రెడ్ కలర్, లోపల లేయర్స్ కూడా రెడ్ కలర్లో ఉంటాయి, అవి చాలా మంచిదండి.
రెడ్డిష్గా ఉంటాయి. అవును
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మాకు అవైలబిలిటీలో ఉన్నది మీకు చూపెడుతున్నాను. మీరు తీసుకునేటప్పుడు రెడ్ ఆనియన్ తీసుకుంటే ఇంకా చాలా మంచిది. వాటర్ కలర్ అనేది అట్లా చేంజ్ అవుతూ ఉంటుందండి.
అవును.
రెడ్ ఆనియన్స్ వేసుకుంటే తొందరగా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా చేంజ్ అయిన దాంట్లో మనం ఆమ్లా చూర్ణం ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి. అట్లనే మెంతులు చూర్ణం కూడా టూ స్పూన్స్ వేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలండి. జస్ట్ ఇది సీరం లాగా పనిచేస్తుందండి. అంటే ఇది ఓన్లీ ప్రైమరీ స్టేజ్ వాళ్ళు యూజ్ చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి. ఇంకా జుట్టు ఊడుతుంది అనేవాళ్ళు బయట సీరమ్స్ దొరుకుతాయి కదండి, సేమ్ అట్లానే యూజ్ అవుతుందండి. ఇప్పుడు బాగా మరిగి ఉన్నదండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. దీన్ని వడగట్టుకోవాలండి మంచిగా.
సరే, ఎవరైతే ఇనీషియల్ స్టేజ్లో hair fall సమస్యతో ఉంటారో వాళ్ళు హెయిర్ డైస్ అంటే కెమికల్ ఓరియంటెడ్ హెయిర్ డైస్ వైపు వెళ్లకుండా ఉండడం మంచిది అంటారు.
కెమికల్ ఓరియంటెడ్ డైస్ కానీ షాంపూస్ కానీ యూజ్ చేయకుంటే ఉంటే చాలా మంచిదండి. ఇటువంటి న్యాచురల్గా మనం బాగా ఆయుర్వేదిక్ షాప్స్లో దొరికేవి ఈ ఇట్లాంటి ఆనియన్స్ గట్టా ప్రైమరీ స్టేజ్లో బాగా యూజ్ చేసుకుంటే చాలా మంచిదండి.
సో హెయిర్ ప్యాక్కి సంబంధించిన ఆ ప్రిపరేషన్ అయితే రెడీగా ఉంది. సో దీన్ని ఎలా యూజ్ చేయాలనేది తెలుసుకుందాం. సార్, ఎలా యూజ్ చేయాలంటారు?
ఇప్పుడు ఇది కొద్ది చల్లారిన తర్వాత స్ప్రేయర్స్ దొరుకుతాయి కదండి, నార్మల్ స్ప్రేయర్స్, దాంతో మొత్తం ఈ స్కాల్ప్ అంతా అంటే బాగా కటింగ్ చేయించేసుకొని ఫస్ట్ ఈ స్కాల్ప్ కనిపించేట్లు కటింగ్ చేయించుకోవాలండి.
అవును అవును
కటింగ్ చేయించుకున్న స్ప్రేయర్తో మంచిగా మొత్తం స్ప్రే చేసేయాలండి. ఇక్కడ ఏదైతే లిక్విడ్ ఉందో దీన్ని అంతా స్ప్రే చేసేసి తర్వాత ఈ ఫింగర్స్తో బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మసాజ్ చేయాలి.
అవును మసాజ్ చేయాలి. ఓకే.
చేసేసి ఒక వన్ అవర్ వదిలేయాలి. వన్ అవర్ తర్వాత కుంకుడుకాయ అయినా షీకాకాయతోనైనా షాంపూతో మంచిగా స్నానం చేసేసుకుంటే ఈ hair fall అనేది, అంటే ఇది యాక్చువల్ ఆల్టర్నేటివ్ డేస్ చేసుకొని ఇట్లా టూ మంత్స్ అలా యూజ్ చేసుకుంటూ ఉంటే చాలా వరకు ఈ hair fall నుండి బయటపడవచ్చు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు వన్స్ మనం ఈ ప్రిపరేషన్ రెడీ చేసుకున్న తర్వాత వన్ టైం యూజ్ చేసుకోవచ్చా? ఎన్ని రోజుల పాటు నిల్వ ఉంటుంది?
అంటే యాక్చువల్ ఆల్టర్నేటివ్ డేస్ యూజ్ చేయాలండి, రోజు తప్పించి రోజు.
అవును సార్. ఇది ఎంతవరకు, ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది?
ఎన్ని రోజుల వరకు కాదండి, minimum two months.
Two months వరకు ఇది వర్క్ చేస్తుందా?
టూ మంత్స్ వరకు యూజ్ చేస్తే మీకు hair fall అనేది కంట్రోల్ అయిపోద్ది నెక్స్ట్ నుండి. ఇది యాక్చువల్గా ఏ రోజుది ఆ రోజు ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిదండి. అంటే మనం అన్ని ఫ్రెష్ ఆనియన్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ పాడైపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుందండి.
ఓకే.
సో ఏ రోజైతే మీరు రాసుకోవాలనుకుంటారో ఇది చాలా సింపుల్ ప్రిపరేషన్ అండి.
అవును
With in fifteen to twenty మినిట్స్లో అయిపోతుంది కాబట్టి ఏ రోజుకి ఆ రోజు ప్రిపేర్ చేసేసుకొని నేను ఇప్పుడు ఏ విధంగా చెప్పాను ఆ విధంగా మీరు రాసుకుంటే ఒక టూ మంత్స్ వరకు యూజ్ చేయండి, అట్లా సరిపోతుంది.
అవును. సో డెఫినెట్గా మనం ఆ రిజల్ట్ అయితే చూడవచ్చు. అంటే hair fall కంట్రోల్ అవటమే కాకుండా హెయిర్ గ్రోత్, రీగ్రోత్ అనేది కూడా ఉంటుంది అంటారు.
కంపల్సరీగా చూడొచ్చండి. అవునండి, వస్తుందండి. Yes,
okay. So hair pack సంబంధించి, అంటే ఈ హెయిర్ ఫాల్కి సంబంధించి చాలా మందికి ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటాను. చాలా చక్కని ఇన్ఫర్మేషన్ మాకు అందించారు sir. Thank you.
thank you.